హలో హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్న వీడియో అయితే ఒక ఎకరం ఇరవై గుంటలు జామ తోట వచ్చిందండి మనకు. ఇది నక్ష రోడ్. ఇది ఈ రోడ్డు ప్లస్ ఈ రోడ్డుకు ఆనుకొని రెండు విధాల రోడ్డు ఆనుకొని ఇది తోట చూడండి. B T road just two hundred meter లోపలికి రండి. అవి ఆడ బైక్ కనబడుతుంది చూడండి, ఆ బైక్ పోతుంది, అవి అదే బీటీ రోడ్డు. ఆ రోడ్ నుంచి లోపలికి ఒక టూ హండ్రెడ్ మీటర్ దూరం రావాలి. వస్తే ఇదే రోడ్డుకు ఆనుకొని చూడండి, రెడ్ సాయిల్గా ఉంది భూమి కూడా. జామ తోట ఒక ఎకరం ఇరవై గుంటలు. మనకు ఈ రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇది ఇటు ఈ బార్డర్ రెండు కలిపి మంచి కనబడుతుంది. ఆడ తాడి చెట్లు కనబడుతుంది, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ మొత్తం ఇదే రోడ్డుగా ఆనుకొని ఉంటుంది. ఇందులో ఇద్దరైనా తీసుకోవచ్చు, ముగ్గురైనా తీసుకోవచ్చు. ఇది జనగాం జిల్లా నుంచి పదకొండు కిలోమీటర్ వస్తుందండి. చూడండి తోట, జామ తోట బాగుంది. ఆల్రెడీ కాయలు కూడా కాస్తున్నాయి చూడండి. ప్రతి చెట్టుకు డిప్పు అందేలా సిస్టమ్ ఉంది చూడండి. ఇగో జామకాయలు కూడా కాస్తున్నాయి. అక్కడ ఆ కడిలు కనబడుతుంది చూడండి, ఆ కడిలు బార్డరు మొత్తం ఒక ఎకరం ఇరవై గుంటలు. ఇందులో ఒక బోర్ ఉంది. సాయిల్ వచ్చేసి కూడా రెడ్ సాయిలు. ఇదంతా ఈ కట్టు ఉంది కదా, ఈ ఇదంతా రోడ్ ఫేసింగ్. ఇది మొత్తానికి రోడ్ ఫేసింగ్ చూడండి. జామ తోట చూడండి, జామలు అవుతున్నాయి. మనకు జనగాం జిల్లా నుంచి పదకొండు కిలోమీటరు, హైదరాబాద్ నుంచి తొంభై ఐదు కిలోమీటర్ వస్తుందండి. ఒక పది గుంటలు అయితే పొలం వస్తుందండి చూడండి. పక్కన ఈ తోట ఎకరం దాకా వస్తుంది, ఎకరం పది గుంటలు, ఒక పది గుంటలు పొలం వస్తుంది. ఇక్కడ బోరు, ఇది బోరు, ఈ చుట్టూ కడిలు. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ చూడండి.